Social media లో viral అయిన ఈ మామిడికాయ చట్నీ ఎప్పుడైనా ట్రై చేశారా? హలో అండి, welcome back to my channel. నేను మీ సోనియా. ముందుగా ఈ చట్నీ తయారు కోసం ఒక పుల్లటి మామిడికాయని తీసుకోవాలి. దాన్ని హాఫ్గా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత టొమాటోస్ ఉంటాయి కదా, వాటిని పైనున్న ముచ్చుక తీసేసి సగం ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ముందుగా కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అలానే ఇందులో టొమాటో ముక్కల్ని కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టమాటాస్ తీసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా పెట్టేసి ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా పెట్టేసుకున్నాక మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఆయిల్లో ఈ స్టీమ్కి మగ్గిపోతాయి అన్నమాట టొమాటోస్ అయినా మామిడికాయ ముక్కలైనా. ఇప్పుడు వీటిని రివర్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. తర్వాత పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మామిడికాయ లోపల ఉండే గుజ్జు ఉంటుంది కదా, దాన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా ఈ పీసెస్ నుంచి ఒక స్పూన్తో తీసేసుకొని మిక్సీ జార్లో వేయాలన్నమాట. మామిడికాయ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. టొమాటోస్ కూడా చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయాయో. వీటిని కూడా పైన పొట్టు తీసేసి పెట్టేసుకున్నాక పచ్చిమిర్చి వెల్లుల్లిని కూడా వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కారం అవసరమైతే కారం వేసుకోవాలి. దీన్ని మూత పెట్టి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా వైరల్ అయిపోయింది సోషల్ మీడియాలో అయితే. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.